నమస్కారం, doctor Anand Tirupati, general physician, diabetologist, Ragavi hospitals. ఈరోజు మనము నా దగ్గరికి చాలామంది పేషెంట్లు వస్తున్నారు. ఈ మధ్య నెక్ పెయిన్, చాలామంది యంగ్ పేషెంట్స్, ఓల్డ్ పేషెంట్స్ చాలామంది వస్తున్నారు. నెక్ పెయిన్, అసలు నెక్ పెయిన్ ఎందుకు వస్తుంది, ఏమవుతుంది అని చెప్పి చాలామంది వస్తున్నారు పేషెంట్స్. సో నెక్ పెయిన్ రావడానికి రీజన్స్ ఏముంటాయి? కామన్గా ఓల్డ్ ఏజ్ పీపుల్లో అయితే నెక్ పెయిన్ రావడానికి బోన్స్ అనేది అరుగుదల అంటారు అనమాట. సెర్వైకల్ స్పాండిలోసిస్ లేకుంటే లంబార్ స్పాండిలోసిస్ ఇట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళలో ఏజ్ రిలేటెడ్ చేంజెస్ వచ్చినప్పుడు నెక్ పెయిన్ అనేది కామన్. కానీ యంగ్ పేషెంట్స్ కూడా వస్తున్నారు, 20-30 ఇయర్స్ పేషెంట్స్ కూడా నెక్ పెయిన్ అని చెప్పేసి వస్తున్నారు అనమాట. సో ఏంటి రీజన్స్ అనేది మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. సో నెక్ పెయిన్ రావడానికి main reasons in young adults, మనకు తక్కువ ఏజ్ వాళ్ళలో 20-30 ఇయర్స్ ఉన్న ఏజ్ వాళ్ళలో ఎందుకు వస్తుంది ఈ మధ్య అంటే, వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ లేక, మళ్ళీ నిద్ర తక్కువ ఉండడము, స్ట్రెస్ ఎక్కువ అవుతుండడము, బయట ఫుడ్స్ ఎక్కువ తింటూ ఉండడము, ఇలాంటివి చేసినప్పుడు మళ్ళీ ఇంకేంటంటే వాళ్ళు ఎండలోకి అసలు వెళ్ళట్లేదు ఈ మధ్య. సో విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడము, కాల్షియం డెఫిషియన్సీ ఉండడం వల్ల మనకు నెక్లో మనం ఉండే కాల్షియం మినరల్స్ అన్నీ తగ్గిపోయి వాళ్ళలో ఎర్లీగా స్పాండిలోసిస్ చేంజెస్ వస్తున్నాయి. అందువల్ల నెక్ పెయిన్తో ఎక్కువ మంది వస్తున్నారు. ఇది ఒక రీజన్. ఇది కాకుండా ఏంటంటే వాళ్ళలో అక్కడ నెక్ మజిల్ కండరాలు ఉంటాయి అన్నమాట. కండరాలు పట్టేస్తూ ఉంటాయి చాలామంది. ఎందుకు కండరాలు పట్టేస్తాయంటే మనం తీసుకునే ఫుడ్లో correct minerals, calcium, magnesium, zinc, ఇంకా అదర్ పొటాషియము, ఇట్లాంటి మినరల్స్ డెఫిషియన్సీ అయినప్పుడు కూడా కండరాలు పట్టేస్తూ ఉంటాయి. కండరాలు పట్టేసినప్పుడు కూడా నెక్ పెయిన్తో ఎక్కువ మంది వస్తూ ఉంటారు అనమాట. సో ఇది మనము హిస్టరీ అనేది కరెక్ట్గా తీసుకొని ఎందుకు నెక్ పెయిన్ వచ్చిందని చూసి దాని ప్రకారంగా మనం చేయాల్సి ఉంటుంది. సో నీకు నెక్ పెయిన్ వస్తుంది, అది నువ్వు ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఇది క్రానికా ఇది అక్యూటా ఏంటి అంటే, నీకు నెక్ పెయిన్ అనేది కంటిన్యూస్గా మినిమం 3 days కంటిన్యూస్గా ఉంది అంటే వెంటనే ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. లేదు ఒకవేళ నెక్ పెయిన్ వస్తుంది, నిద్రలో పట్టుకుంటుంది కొంతమందికి, అలా కూడా జరుగుతూ ఉంటుంది. లేదు ఒకవేళ నాకు ఒక 1-2 మంత్స్ నుంచి కంటిన్యూస్గా నెక్ పెయిన్ వస్తుంది అంటే మీకు హ్యాండ్స్కి టింగ్లింగ్ సెన్సేషను, నమ్నెస్ సెన్సేషను, చేతుల్లో లాగుతున్నట్టుగా, తిమ్మిర్లు వస్తున్నట్టుగా అనిపిస్తుంది అంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే సర్వైకల్ స్పాండిలోసిస్లో వచ్చే ముందు ఆ సింప్టమ్స్ అనమాట. సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే ఏంటి అంటే ఈ మన మెడలో ఉండే బోన్స్ ఉంటాయి సర్వైకల్స్, ఆ బోన్స్ అన్నీ కూడా పతలు అయిపోతాయి, అరుగుదల జరిగిపోయి గ్యాప్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అలా అయినప్పుడు ఏమైందంటే ఆ నర్వ్స్ మీద కంప్రెషన్ అయిపోయి మన చేతులకి కాళ్ళకి వీటన్నిటికి కూడా టింగ్లింగ్ సెన్సేషన్, నమ్నెస్ సెన్సేషన్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి టైంలో మీరు ఒక డాక్టర్ని కన్సల్ట్ అయితే దానికి సంబంధించిన టెస్ట్ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ స్పాండిలోసిస్లో కూడా మనకి చాలా స్టేజెస్ ఉంటాయి, స్టేజ్ 1, 2, 3, 4 అలా ఉంటాయి అన్నమాట. సో మీరు ఏ స్టేజ్లో ఉన్నారో ఏంటో తెలుసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే మనం దాన్ని తగ్గించవచ్చు.